సో మా వారు ఇవాళ లీవ్ పెట్టి నన్ను స్కానింగ్ అయితే తీసుకెళ్తున్నారు.
హలో హాయ్ అండి, welcome back to our channel.
A M B Telugu Vlogs. ఇప్పుడు fifth month fifth month TIFFA scan ఉంది. సో మా వారు ఇవాళ లీవ్ పెట్టి నన్ను స్కానింగ్ అయితే తీసుకెళ్తున్నారు.
మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు సిక్స్ డయాగ్నోస్టిక్స్కి కాల్ చేశాను. ఒక్కో డయాగ్నోస్టిక్లో ఒక్కోలా చెప్తున్నారు. మోస్ట్ ఆఫ్ the diagnostic సెంటర్స్లో టిఫా స్కాన్ లేదంట. సో పంజాగుట్ట ఒకటి, కూకట్పల్లి ఒకటి ఉందన్నారు. సరే కూకట్పల్లి బ్రాంచ్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్నాను. ఇప్పుడు కూకట్పల్లిలో విజయ డయాగ్నోస్టిక్లో అపాయింట్మెంట్ తీసుకున్నాను. వెళ్తున్నాం ఇప్పుడు. అక్కడికి వెళ్ళి చూద్దాం రేట్ ఎంత, ఏంటి, ఎంత టైం పడుతుంది అనేసి. Let's go.
Let's go.
Last time నేను మా వైఫ్ ఇద్దరమే వెళ్ళాము హాస్పిటల్కి. మా వాడు ఇంటికి వచ్చిన తర్వాత వీడియోస్ చూసి నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, వదిలేసి వెళ్ళిపోయారు అన్నాడు. సో ఇంక ఈ మంత్ మా వాడిని కూడా తీసుకెళ్తున్నాం. లాస్ట్ టైం తీసుకెళ్ళలేదా నిన్ను? ఏమి, ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
మీరు హాస్పిటల్కి వెళ్ళి, ఫ్రూట్కి వెళ్ళి, కొబ్బరికాయకి వెళ్ళి, చెరుకు రసంకి వెళ్ళారు.
అవునా, నిన్ను తీసుకెళ్ళలేదా? నువ్వు ఎక్కడికి వెళ్ళావు అప్పుడు?
నేను స్కూల్లో ఉన్నాను నేను.
అవునా.
ఫైనల్గా స్టార్ట్ అయిపోయాము. మార్నింగే స్టార్ట్ అయ్యాము, కానీ రోడ్ మీద చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. ఎందుకంటే ఆ టైంలో ఆఫీసెస్ వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా. నీకు కావాలా? వద్దులే, నీకు మమ్మీకి ఒక్కదానికి.
నో. ఇది తాగుతా వన్ ఆర్ టూవా?
వచ్చేటప్పుడు చెరుకు రసం తాగైతే వచ్చాము. స్కానింగ్ సెంటర్కి వెళ్తే ఇంకా చాలా వెయిట్ చేయాలి అని చెప్పారు. టూ త్రీ అవర్స్ పడుతుంది అని చెప్పారు. ఎప్పుడు స్కానింగ్ సెంటర్స్కి వెళ్ళినా వెంటనే వచ్చిన టైమింగ్ ఇప్పటి వరకు అయితే నేను చూడలేదు. ఇంకా లంచ్ టైం అయిపోతుంది. బాబు కూడా ఏమన్నా తినాలి కదా అని అయితే బయటకు వచ్చాము. ఇంకా బాబు అయితే కేక్ కావాలన్నాడు. వాడు కేక్ తింటూ ఉన్నాడు. ఆ సరే మనకి క్రేవింగ్స్ టైం, మనం ఎందుకు ఊరుకుంటాం చెప్పండి. నాకైతే ఫ్రైడ్ రైస్ కావాలి అని చెప్పాను. స్పైసీగా మంచి ఫ్రైడ్ రైస్ అయితే తిన్నాను. అలా అని డైలీ తినను, బట్ ఎప్పుడైనా ఇలాంటి టైం వచ్చినప్పుడు మాత్రం వదులుకోను. ఫుడ్ తినడం అయిపోయిన తర్వాత మళ్ళీ స్కానింగ్ సెంటర్కి అయితే వచ్చేసాము. ఏమైంది? నేను లిఫ్ట్ నొక్కేస్తానేమో అని భయం అయింది. నొక్కాలా? ప్రెస్ చేస్తా, ప్రెస్ చేస్తా,
పద.
పద.
చలో సెకండ్ ఫ్లోర్. ఎందుకు లిఫ్ట్ అంటే భయమా?
మెట్లెక్కి.
స్టెప్స్ వద్దు, లిఫ్ట్లో వెళ్దాం.
లిఫ్ట్ కరెక్ట్ పోదు.
పోదులే, కరెంట్ పోయినా జనరేటర్ వేస్తారు, జనరేటర్ వేస్తారులే.
పోతాయి, అది ఆఫ్ అయిపోతాయి. జనరేటర్.
ఇది చేతి రాలేము.
వాడు కంగారు ఆగట్లే అడిగి.
మేము మళ్ళీ వచ్చిన తర్వాత కూడా వన్ అవర్ వెయిట్ చేయమని చెప్పారు. సరే అని వెయిట్ చేస్తున్నాము. ఈలోపు ఏదో ఫామ్ ఇచ్చారు, అది ఫిల్ చేయమని చెప్పారు. ఇక్కడ మా వారైతే డీటెయిల్స్ ఫిల్ చేస్తూ
అయితే అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం ఇంకా.
అంతా బాగుందని చెప్పింది.
డాడీ భారతిత ఇంటికి డాడీ, డాడీ భారతిత ఇంటికి, భారతిత ఇంటికి డాడీ, భారతిత
ఇట్లా బ్లీడింగ్ అయింది మేడం అప్పుడు, అందుకనే అంటే ఎప్పుడైందమ్మా అంది. థర్డ్ మంత్లో అని చెప్పా.
లేదా ఇంటికి వెళ్ళిపోదాం ఇంకా.
భారతిత ఇంటికి వెళ్దాం.
వద్దు, ఇంటికి వెళ్ళిపోదాం.
స్కానింగ్ అయిపోయిన తర్వాత ఫిలిమ్స్ ఇస్తారు కదా, సో దాంట్లో మా బాబు చూస్తూ బేబీ బేబీ అని చూసి ఆ ఫిలిమ్స్లో చూసి ఎంజాయ్ చేసుకుంటూ ఉన్నాడు.
ఇగో బేబీ స్కూల్కి తీసుకెళ్తారట. అయిపోయింది అమ్మయ్య టిఫా స్కాన్ బాగుందంట, ఏం ప్రాబ్లం లేదంట, అది చాలు కదా.
ఫైనల్గా స్కానింగ్ అయిపోయింది. బట్ ఇప్పుడు డాక్టర్ కన్సల్టేషన్ ఉంది. డాక్టర్ కన్సల్టేషన్కి ఇంకా టూ అవర్స్ టైం ఉంది. ఈ లోపు మా ఇంటికి వెళ్ళి రావడానికి లేట్ అవుతుంది అనేసి దగ్గరలోనే మా వదిన వాళ్ళ ఇల్లు ఉంది, అక్కడికైతే వచ్చాము. స్కానింగ్ అయిపోయిన తర్వాత ఫిలిం ఇచ్చారు, కానీ రిపోర్ట్కి కూడా టైం పడుతుందని చెప్పారు. నా డాక్టర్ కన్సల్టేషన్ టూ అవర్స్ పడుతుంది, రిపోర్ట్ కూడా టూ అవర్స్ పడుతుందని చెప్పారు. ఇంకా డాక్టర్ కన్సల్టేషన్కి వెళ్ళేటప్పుడు దగ్గరలోనే ఉన్న బ్రాంచ్కి వెళ్ళి రిపోర్ట్స్ కలెక్ట్ చేసుకొని అయితే వచ్చాము. అన్ని మెట్లెక్కి నేను పైకి వెళ్ళలేక మా బాబు మా వారైతే వెళ్ళారు. వచ్చేటప్పుడు ఎవరో ఒక బుడ్డది దిగుతూ ఉంది, ఆ పాపని దించుతూ తీసుకొని వస్తూ ఉన్నారు మా వాళ్ళు.
ఇప్పుడు సేమ్ ఉంది, thirty five years first pregnancy. మేమంతా హీరోయిజంకి వెళ్ళాము, కంప్లీట్ బెడ్ రెస్ట్ ఇచ్చేస్తాము, ఎలెక్టివ్గా ఒక రోజు చెప్పని చేస్తాము. సేమ్ అదే twenty years happily delivered, already ముందు ఒక బేబీ ఉంది. సో ఆ ప్రెగ్నెన్సీకి మనం ఇచ్చే స్కోప్ వేరేలా ఉంటుంది. So scenario to scenario high risk factors అన్నీ మారిపోతాయి. సో ఇప్పుడు వాళ్ళు ఫిఫ్త్ మంత్, నా ఫిఫ్త్ మంత్ అంటే సేమ్ అట్లా అట్లా ఉండదు.
ఫైనల్గా మా డాక్టర్ కన్సల్టేషన్ కూడా అయిపోయింది. డాక్టర్ అయితే రిపోర్ట్ అంతా బాగుందని చెప్పారు. ఫైనల్గా కొబ్బరి బొండం తాగుదామని అయితే వచ్చాము. సో కొబ్బరి బొండం వాటర్ కోసం కాదు, లోపల ఉన్న కొబ్బరి కోసం అయితే వచ్చాను. ఇంకా బాటిల్లో పోయిపించేసుకొని వాటర్ అక్కడ కొబ్బరి అయితే తినేసాను. మేము ఎప్పుడొచ్చినా స్కానింగ్కి కానీ హాస్పిటల్కి కానీ ఎప్పుడొచ్చినా ఈ అంకుల్ దగ్గరికి వస్తాము. సో తనే కొబ్బరి కొట్టి ఇస్తూ ఉన్నారు. ఈ మధ్య లేత కొబ్బరి అయితే కొట్టించారు. అసలు టేస్ట్ మాత్రం భలే ఉంది. ఫైనల్గా అయితే తినేస్తున్నాను. ఒకటి కాదు రెండు కొబ్బరి బొండాలు తినేసాను ఒకటేసారి వెంట వెంటనే. వాటర్ అయితే బాటిల్లో తెప్పించుకున్నాను కాబట్టి నాకు అంత హెవీ అనిపించలేదు.
బాయ్. చెరుకు రసం తాగు. ఎక్కడికి వెళ్ళి.
ఇక్కడ మా వారు ఏమంటున్నారంటే బయటకు వస్తే చాలు ఫుడ్ ఫుడ్ ఫుడ్, తిండి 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 అని అంటున్నారు. మేము మార్నింగ్ ఎప్పుడో వస్తే చూసారా నైట్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాము. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.